دھورتے చేస్తున్నారు వర్ధాంతిని పురస్కరించుకుని ఈ రోజున ఇరవై తొమ్మిదో వర్ధాంతి కార్యక్రమాన్ని ఇక్కడ చేస్తూ జరుగుతుంది మన పోలీస్ బ్యూరో సభ్యులు శ్రీమతి కోట సీతారామేశ్వరి గారు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేస్తున్నారు అలాగే మన శాసనసభ్యులు వస్తున్నారు మెంటే పాసాద్రి గారు కూడా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి పైన వచ్చినా కోరుతున్నాం అలాగే కోల నాగేశ్వరరావు గారు కూడా ఎన్టీఆర్ విగ్రహానికి పూర్ణాలు వేసి పై పైన వచ్చినా కోరుతున్నాం ఆయన ఇంకా మన పొట్టి శ్రీరాము గారి దగ్గర మన శాసనసభ్యులు పులపతి రామాజన్ గారు కూడా ఇచ్చేస్తున్నారు అలాగే మన మేఘ నారాయణమ్మ గారు శ్రీను గారు పట్టణ అధ్యక్షులు ఇందుకూరి సుబ్రహ్మణ్యరాజు గారు అలాగే మన రజిపురి కార్పొరేషన్ డైరెక్టర్ ఉప్పు చంద్రశేఖర్ గారు అలాగే మరి గౌడ్సా కార్పొరేషన్ డైరెక్టర్ ఆమతి వెంకటామయ్య గారు మన గంటా శ్రీముతులు గారు ఐజక్ బాబు గారు నౌషద్ గారు ఎన్టీ గోపి గారు వెంకి చిన్నీ గారు అలాగే కొడుకులు పోడి ఈ రోజున ఎన్టీఆర్ విగ్రహానికి ధన ధర్మాలు అందజేసి మన గౌరవీరు సభ్యులు శ్రీమతి తోటి సీతారామకృష్ణ గారు గౌరవ ಗರೆ ಲೋಕೇಶ್ವರನಾಯಕಟಾ ಗಹರಿಡಿಯ ಹಾಗೆ ಒಂದ್ಸಾರಿ ನಿಂತನೋ ಒಂದ್ಸಾರಿ ನಿಂತನೋ ಆಮೋ ಅಡಿ ಗೌರವ್ ಸರ್ ನಿನ್ನ ತೋಂಡೆ ನಿಂತಾ ತಿಂತಾ ನಿಂತು ಬಿಡು ಸಾಕೆ ಮನಸಿಗೆ ప్ర్ిల ఈనా net repay కాఽ్తతాయు నిరకాడేల థి నిం చిాల్ establishment ుపాగికా�ững జరిలా ఇరి కాఇకుా ఉ diyor నిరిటబి ండి ఎందుకంటే అందరికీ ఉంటాయి మీరు ప్రయోజించి కంగారు పతిండా మిదే దండా మిదా మిదా న్యానా తలు ముముమూడా కిలా చిలా ధిలీండా మనది నిండా విలు చాతి మనది పుత్తి పాన మహేంద్ర వరవను భాగవతము వెలసింది ఏకసిలా మలకలో వీరేకిలోనయే కుశోడి తెలుగు వారి అతిథిగా ఎంటీ రామారావు గారిని ఎర్ర కంతుల వారు వేరొన పార్ట్ చూడక लकू गाॾी उन कोन नागरि वारी जम् गायकड़ी एनी रामें ఈ రాష్ట్రం కోసం ఎన్నో కార్యక్రమాలు చేశారు తెలుగువారి గౌరవాన్ని పెంపొందించింది ఎవరంటే ఎన్టీ రామారావు గారు తెలుగువారి పరిస్థితి దిగజారిపోయి ఢిల్లీలో తాకట్టు పెట్టిన పరిస్థితిలోంచి ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత గౌరవాన్ని పెంచి తెలుగు వాళ్ళని తెలుగువారి కొత్తతనాన్ని ప్రపంచానికి చాటిన మహోన్నత వ్యక్తి ఎన్టీ రామారావు గారు వారు మొట్టమొదటిసారిగా పేదవారి కోసం ఇదిలో రెండు రూపాయల బియ్యాన్ని పెట్టిన మహనీయుడు ఎన్టీ రామారావు గారు పేదవారందరికీ పూలు చూపు బుడ్గా ఉండాలని చెప్పిన మహనీయుడు ఎన్టీ రామారావు గారు అదే ఆలోచనతో ఆయన పేదవారికి ఇది చేయడం విషయంలో కానీ పేదవారికి జీవితే విషయంలో కానీ పేదవారికి ఏ కార్యక్రమం కావాల్సిన చెప్పిన మహోన్నత వ్యక్తి ఎన్టీ రామారావు గారు और उन्होंने अगर आज के टाइम पे गवर्नमेंट को बोलते हैं हम रानी में पार्टी

ఇరవై తొమ్మిదో వర్షాంత్రిని పురస్కరించుకుని ఈ రోజున నీరమ్మ పార్కు దగ్గర ఎన్టీఆర్ విగ్రహానికి మన గౌరవనీయులు పోలీస్ బ్యూరో సభ్యురాలు తెలుగుదేశం పార్టీ దీవారం నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీమతి తోట సీతారామ గారు అలాగే జనసేన శాసనసభ్యులు తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి మన పులపొచ్చ రామాంజనేయులు గారు ఎమ్మెల్యే గారు చేతుల మీద రాష్ట్ర తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మెంటే సారథి గారు చేతుల మేగా నాగేశ్వరరావు గారు ఇందుకూరి రామలింగరాజు గారు యువత హోదాలో ఉన్న అంటే తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకుడు చేతుల మేగా ఎన్టీఆర్ విగ్రహానికి పోలమాల వేసి అనంతరం కూడా మహిళలకి చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది అలాగే కళని ప్రపంచ దేశాలకి సాటి చెప్పి సినిమా అంటే ఏంటో తెలియని రోజుల్లో సినిమాని చూపించి సినిమా హీరో అంటే ఇలా ఉండాలి అని ఈ తరం వాళ్ళకి రేపు తరం వాళ్ళకి కూడా చాటి చెప్పిన వ్యక్తి త్వరికే నందమూరి తారక రామారావు గారు అలాంటి కళని పోషించిన వ్యక్తి కలరా కళాకారుడిగా ఎప్పుడు జీవితాంతకాలం ప్రజల గుండెలో నిద్రపోవాలని చెప్పి ఘంటసాల ఆర్కెస్ట్రా అని చెప్పి సిప్పాడ నాగేశ్వరరావు గారితో కళాకారులకి ఒక సహాయ నిధిగా ఉండాలని చెప్పి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని చేప పెడతాం జరిగింది అలాగే సినీ పరిశ్రమలో కానీ రాజకీయాల్లో కానీ రారాజులాగా ఎలా లేని సేవలు చేసి ఊడు గూడు బుడ్డ అనే నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించిన వ్యక్తి అనస్వరకీయ నందమూరి తారక రామారావు అలాంటి వ్యక్తి కార్యక్రమాలు మేము చేస్తాం మాకు చాలా అదృష్టం మరి కేవలం ఈ రోజున ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా మేము పెద్దలు కోరుకునేది ఒకటే శాసనసభ్యులు కులపతి రామాంజనేయు గారు కానీ మన సెంట్రల్ మినిస్టర్ గారు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కోట సీతారామలష్మర్ మింటే పాసార్ గారు కోల నాగేశ్వరరావు గారు అందరూ కూడా మన ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇస్తే తెలుగువారి ఆత్మ గౌరవాన్ని కాపాడినట్టుంటారని చెప్పి ఈ రోజున మేము మనవి చేసుకుంటూ నారా చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారు దృష్టిలో పెట్టి రేపు రాబోయే మార్చి ఇరవై తొమ్మిది తెలుగుదేశం పార్టీ అవస్థాపక దినోత్సవ టయానికి కానీ మే ఇరవై ఎనిమిది నా జన్మదినోషయానికి కానీ ఆయనకి భారతరత్న ఇచ్చి తెలుగు జాతి పౌరుషాన్ని తెలుగు జాతి ఆత్మ గౌరవాన్ని కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేసుకుంటున్నాం జోహాద్ హాయ్ హే హాయ్ హే ఇక్కడ ఇక్కడ చెలేరో హలో ఏడాపరే హేన ఈ పక్కననే నడుమునే సారి కొండా సర్కిల్ కిచెన్ సర్కిల్ కిచెన్ సర్కిల్ పన్ సైకిల్ పన్ హాయ్నే 야, 너, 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 இருக்கும் இந்த ராக்கெட் பண்ணிட்டு இருக்காங்க. <Noise/>இருக்கும் இந்த ராக்கெட் பண்ணிட்டு இருக்காங்க. <Noise/> <Overlap/>